Hi, hello, welcome back to our channel the cooking craze. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను అటుకుల పాయసం చేస్తున్నాను. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఇంకా మా వీడియోలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం గంట పక్కనే ఉన్న గంట సింబల్ని కొడితే మా వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. వంటలో కలుద్దాం. ఈరోజు నేను అటుకుల పాయసం చేస్తున్నాను. దానికి కావాల్సినవి, నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. దానికి ఒక కప్పుడు అటుకులు, కప్పు పంచదార, సేమ్ కప్పు పంచదార, నెయ్యి, ఇందులోకి నెయ్యి కొంచెం ఎక్కువే పట్టిద్ది, జీడిపప్పు, కిస్మిస్ వేసుకుంటే కిస్మిస్ కాడ వేసుకోవచ్చు. నేను స్కిప్ చేశాను, మా ఇంట్లో తినరు కిస్మిస్, వేసినా కానీ ఏరేస్తారు, అందుకే నేను కిస్మిస్ వేయలేదు. అంతే, ఎలా చేయాలో చూపిస్తాను. ఇందులో మనం స్టవ్ వెలిగించుకొని పాలు కాయాలి. పాలు బాగా మరగనివ్వాలి. పాలు కాసేసుకుని పక్కన పెట్టేసుకుందాం వేరే పొయ్యి మీద. ఈ పొయ్యి మీద మనం అటుకులు అవి వేపుకుందాం నెయ్యి వేసుకొని. నెయ్యి వేడెక్కిపోయింది. ఫస్ట్ జీడిపప్పు వేపేద్దాము. వీటిని మీరు ముక్కల కింద అన్నా చేసేసుకోవచ్చు. జీడిపప్పు నేను అలాగే వేసేసాను. వేగిపోయినవి ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసేసుకుందాం. సరిపోయిద్ది ఇలా గోల్డ్ కలర్ వస్తే. అందులోకి మనం అటుకులు వేపేసుకోవాలి.
చాలా బాగుంటుంది స్వీటు, ట్రై చేయండి. కార్తీక మాసంలో మాలలు వేసుకుంటారు కదా, అయ్యప్ప స్వామికి బుధవారం బుధవారం చేసేదాన్ని నేను ప్రసాదం కింద. మీకు చూపిద్దామని ఈరోజు చేస్తున్నాను నేను. అయ్యప్ప స్వామికి ఇష్టమైన ప్రసాదం అంటారు. పీఠం దగ్గరికి చేసేదాన్ని, మా వారు మాల వేసుకున్నప్పుడు బుధవారం బుధవారం చేసేదాన్ని ఈ ప్రసాదం. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇవి ఎక్కువ వేపుకో అవసరం లేదు, మనకేం కలర్ చేంజ్ అవసరంలా. కేవలం కొంచెం లైట్గా వేపుకొని నెయ్యి అది అటుకులకు పడతాకే సరిపోయిద్ది. మనకి పాలల్లో ఎలాగో అటుకు తొందరగానే ఉడికిపోద్ది. పాలు బాగా మరిగిన తర్వాత అటుకులు వేసుకోవాలి, అంతే చాలు. ఈ వేడి కళాయి వేడి చాలు అటుకులకి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పాలు పొంగొచ్చినాయి. నేను ఇందాక మీకు చూపించడం మర్చిపోయాను. సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. చిన్న గ్లాసుడు నాన్న సగ్గుబియ్యం ఇందులో వేసేసుకోవాలి. ఇందా చూపించడం మర్చిపోయాను నేను. ఆ బ్యాక్ సైడ్ ఉంది గిన్నె నానబెట్టింది. సగ్గుబియ్యం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి అడుగంటుకోకుండా. ఈ పాలు మరిగేసరికి సగ్గుబియ్యం మనకి ఉడికిపోతాయి. 5 మినిట్స్ పట్టిద్ది. పాలు మరిగిపోయినాయి, సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయి. ఇదిగోండి సగ్గుబియ్యం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం అటుకులు వేసేసుకోవాలి. ఆల్రెడీ నెయ్యిలో వేపాం కాబట్టి గడ్డ ఏమి శుద్ధల కింద కట్టదు మనకు. అటుకు పొడి పొడి ఆడుతూ ఉంటుంది. తొందరగానే ఉడికిపోతాయి అటుకులు మనకి. కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి అటుకులు ఉడికిపోయినాయి మనకి, చూసారా? కొంచెం ఉడకాలి, కొంచెం. ఉడికిపోయినాయి అటుకులు. ఇందులో మనం షుగర్ వేసేసుకోవాలి.
బాగా కలుపుకోవాలి షుగర్ మొత్తం కరిగిపోయే వరకు. మనకి ఇది గట్టిగా కావాలంటే గట్టిగా కొంచెం ఉడకనివ్వాలి, లేదు అంటే కనుక ఇలా పలసగా ఉండాలంటే పలసగానే. కానీ అటుకుల పాయసం మనం ఇలా కట్టేసినా సరే గట్టి పడిపోద్ది చల్లారిన తర్వాత. కొంచెం మరగనివ్వాలి. దగ్గర పడిపోయింది, సరిపోద్ది. ఇలా ఈ థిక్నెస్ మనకి చల్లారిపోయిన తర్వాత గట్టి పడిపోద్ది. ఇప్పుడు మనం ఇందులోకి వేయించి పెట్టుకున్న జీడిపప్పు, అలాగే మనకి నెయ్యి మిగిలింది కదా, నెయ్యి ఉంచాను కదా, ఇది లాస్ట్ నెయ్యిటాకే ఉంచాను. ఇందులో నెయ్యి ఫ్లేవరే టేస్ట్. కలిపేసుకోవడమే అయిపోయింది, అంతే. అటుకుల పాయసం చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటలో మళ్ళీ కలుద్దాం. Bye friends.